కూడా ఇక్కడ మీరందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి ఇదే మండలంలో విజయవాడ నుంచి మనకి అమరావతి నుంచి వచ్చే బస్సులు కూడా మనం చెప్పాల్సింది. అలాగే వెళ్ళి ఒకసారి పోలవరం నిర్వాసితులను కూడా దర్శించమని చెప్పండి, వాళ్ళ కన్నీళ్ళు చెప్పండి. 7 లక్షల ఎకరాలు సాగునీరు కావాలి, ఆ రైతుకు తెలియాలి. ఈ రోజున పోలవరం నిర్వాసితులు, పోలవరం బాధితులు, నాకు ఎందుకంటే ఇది నా బాధ్యత, నా ఒక్కరిదే కాదు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిదే కాదు, ప్రజలు ప్రతి ఒక్కరు, డబ్బున్న ప్రతి ఒక్కరు, పలుకుబడి ఉన్న ప్రతి ఒక్కరు, ప్రతి రైతు, దేశం కోసం ఇన్ని లక్షల మంది ప్రజలు నిర్వాసితులు అవుతున్నారు. వారందరినీ ఆదుకోవాల్సిన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి మీద ఉంది, ఏ ఒక్కరిది కాదు, అందరి మీద ఉంది. ముఖ్యమంత్రి గారి మీద మరింత కొన్నంత బాధ్యత ఉంది. మీరు పోలవరం ప్రాజెక్ట్ ఫినిష్ చేయండి, మాకేం అభ్యంతరం లేదు, మీరుకున్న అభ్యంతరం లేదు. కానీ దాంట్లో భాగంగా నిర్వాసితులు కూడా న్యాయం చేయకపోతే, పరిహారం రాకపోతే ఇచ్చామని చేతులు దులుపుకుంటే సరిపోదు. నేను ఒక కోరుకుంటుంది కూడా నేను సభలో కూడా చెప్పాను, ఒక టాస్క్ ఫోర్స్ నియమించండి, నిర్వాసితులు న్యాయం జరిపేలా చేయండి. ఇవి జరగనప్పుడు ముఖ్యమంత్రిగా చేయకపోతే ఇంక నేను కూడా ఏం చేస్తాను, నేను కూడా ఒక ప్రత్యేకమైన పోలవరం నిర్వాసితులను పరిరక్షించే ఒక కమిటీని, ఒక పోరాట కమిటీని Janasena తరపు నుంచి నేను కూడా తయారు చేస్తాను. ఇక్కడి నుంచి బస్సులేసి వాళ్ళు ముఖ్యమంత్రి గారు బస్సులేసి పోలవరంకి ఎలా రప్పిస్తున్నారు, మళ్ళీ ఇక్కడ నుంచి పోలవరం నిర్వాసితులను బస్సులేసి నేను అమరావతి తీసుకెళ్ళి ఆ రోజు అక్కడ చేయిస్తాను. అందుకని ముఖ్యమంత్రి గారికి కొంత సమయం ఇస్తున్నాను. అలాగే మీకు అండగా ఉంటానికి జన ఆడపడుచులకి నాకు ఈ రోజున గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ మాట్లాడిన మేనిఫెస్టో గురించి, ఎందుకంటే మీకు వచ్చింది నేను అండగా నిలబడటానికి వచ్చాను, మీకు అండగా ఉంటాను, మీ తరపున పోరాటం చేస్తానని తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.